వరంగల్ జిల్లా పరిషత్ పాలక మండలి జిల్లాను అభివృద్ధి పదంలో నడిపించారని జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు గురువారం జిల్లా పరిషత్ పాలక వర్గ గడువు ముగియనున్న సందర్భంలో జడ్పీ సీఈఓ విద్యాలత అధ్యక్షతన నిర్వహించిన పాలక మండలి ఆత్మీయ వీడ్కోలు సమావేశానికి కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వారి దృష్టికి వచ్చిన సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువచ్చి పరిష్కరించారని జడ్పీ చైర్మన్ సుధీర్ కుమార్ ఎలాంటి ఇబ్బందులు రాకుండా జెడ్పీ పాలన సాగించారన్నారు జిల్లా పరిషత్ చైర్మన్ మారేపల్లి సుధీర్ కుమార్ మాట్లాడుతూ పదవులు వస్తాయి పోతాయని వాటి గురించి బాధపడాల్సిన పని లేదని అలాగే పొగడతలకు పొంగిపోవద్దని విమర్శలకు కృంగిపోవద్దని చెప్పారు కష్టాన్ని ఇష్టంతో పనిచేస్తేనే సంతృప్తి ఉంటుందని ప్రజాప్రతినిధులుగా మనం ప్రజలకు ఏం చేశాం చేస్తామనేది పరిశీలన చేసుకోవాలని తాను ఎంపీపీగా జెడ్పీ వైస్ చైర్మన్గా పనిచేశానని తెలిపారు ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ శ్రీరాములు అదనపు కలెక్టర్ రాధికా గుప్తా పిడి నాగపద్మజ డిఎంహెచ్ఓ సాంబశివరావు ఎస్సీ కార్పొరేషన్ ఈడీ మాధవీలత జిల్లా అధికారుల సంఘం అధ్యక్షులు రామ్రెడ్డి జెడ్పీటీసీలు ఎంపీపీలు జిల్లా అధికారులు పాల్గొన్నారు ఈరోజు ఫైవ్ ఇయర్స్ చేసుకుని బాడీ సందర్భంగా ఈ బాడీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మీరు ఐదేళ్లుగా ఈ పర్టికులర్ డిస్ట్రిక్ట్కి ఉన్న వండర్స్ అన్నింటిలో కూడా మీరు సర్వీసెస్ అందజేశారు ఫీల్డ్ లెవెల్లో దగ్గరుండి మీరు అబ్జర్వ్ చేసిన రిమార్క్స్ ఏమైతే ఉన్నాయో మీరు ప్రజల నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఏమైతే ఉన్నాయో మీటింగ్స్లో అధికారుల దృష్టికి తీసుకొస్తూ ప్రజల సమస్యలు అందరికీ కూడా పరిష్కారం చేయడానికి మీరు చాలా కృషి చేశారు జెడ్పీ చైర్పర్సన్ గారు కలిసి జరిగింది ఇప్పుడు కూడా చాలా మంచి మనసుతో పలుకరిస్తారు చాలా సుంతంగా పలుకరిస్తారు ఏ ఇష్యూనా కానీ ఫోన్ చేస్తామని చాలా రిక్వెస్ట్ చేసి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇది ఒక చిన్న ఇష్యూ ఉంది అని చెప్పి సో మీరు ఏవైతే రిక్వెస్ట్ ఎప్పుడు తీసుకొస్తారో ఆల్వేస్ మీరు పబ్లిక్ సర్వీస్ నుంచి ఉద్దేశంతో తీసుకొస్తారు కాబట్టి డెఫినెట్గా మీ ఇంటెన్షన్స్ మీ గోల్స్ అనేవి ఎప్పటికీ కూడా సక్సెస్ అవ్వాలి అని కోరుకుంటున్నాము అండ్ ఈరోజు ఈ లెఫ్టి ఇంత మంచిగా చేస్తూ ఉన్నామా ఈ గ్రామాలలో అనేటువంటి విధానం చూస్తే భారతదేశంలో నంబర్ వన్ రాష్ట్రం పల్లె ప్రాడేషన్ కావచ్చు ఆ పల్లె ప్రాడేట్లో చూసినట్లయితే ప్రతి గ్రామంలో ఇదంతా అధికారులు ప్రజాప్రతినిధులు సమన్వయం లేకుండా జరిగేది కాదు కదా అంటే ఈ రాష్ట్రంలో అధికారులు కూడా మంచిగా పనిచేసింది ప్రజాప్రతినిధులు మంచిగా పనిచేసింది సరే కొంత వెసులుబాటు ఉంటుంది ఇప్పుడు చాలా ప్రభుత్వం చేసే దాని మీద పాలిటిక్స్ మీద రాజకీయాల మీద మారుతూ ఉంటుంది అది మార్చినప్పుడు మనందరం కూడా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి తప్పకుండా పనిచేస్తున్నారు మీరు అందరూ ఏ విధంగా స్పందించారో అర్థమైంది కాబట్టి మళ్ళీ అదే విధంగా వచ్చేవాళ్ళు కూడా వస్తారు మీ స్పందనను బట్టి వాళ్ళు కూడా మార్పు ఒకవేళ వేద ఉంటే కూడా కరెక్ట్ చేసుకుంటారు కాబట్టి మీ నుంచి చాలా నేర్చుకున్నానని ఈ జిల్లాలో కూడా అధికారులతోటి మీ అందరి పాత్రికేయ మిత్రులతోటి తర్వాత జెడ్పీ సభ్యుల నుంచి తర్వాత నుంచి అందరి నుంచి కొంత నేర్చుకున్న ఎంతో కొంత నేర్చుకున్నా ఆ నేర్చుకునేది పనిచేస్తుంది సెలవు తీస్తూ సెలవు తీసుకుంటూ సెలవు మీ అందరూ కూడా మరొకసారి